నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే ఈరోజు చికెను గ్రేవీతో ఫ్రై చేస్తున్నాను. నేనైతే ఇలానే చేస్తానండి. ఈ ఫ్రై మా ఇంట్లో మరి ఒకరికి ఇష్టం బాగా. అంటే మా ఇంట్లో మా వారైతే నీసు తినరండి. మా బాబు కానీ, మా అల్లుళ్ళు కానీ, మా అమ్మాయిలు కానీ, మా పిల్లలు కానీ అందరూ తింటారు. కానీ మా వారైతే నీసు తినరన్నమాట. అయితే ఇలాగా ఫ్రై ఎలా చేశారు అంటే ఇలా తెలిస్తే అందరూ ఇలానే చేసుకుంటారు. ఇదైతే ఒకరికి ఇష్టము అని చెప్పాను కదా, మా పెద్దల్లుడు గారికి చాలా ఇష్టం అండి. నేను ఇలా చేసిన ఫ్రై, అక్క నువ్వు చేసిన ఫ్రై బాగుంటుంది, చికెన్ ఫ్రై మీ మమ్మీ చేసింది కదా అలా చేయమని. నాకైతే తమ్ముడు, తను మాకు రిలేషనే, తను అక్క అని పిలుస్తాడు, నేను సాయి అని పిలుస్తానన్నమాట. అంతే, మర్యాదలు మన్నింపులు అత్తయ్య గారండి అల్లుడు గారండి ఉండవు, రిలేషన్ కదా మరి. అందుకు రెండో వాడైతే మేనల్లుడే, మా అన్నయ్య గారు అబ్బాయి. అయితే తనైతే యారా అని కూడా పిలుస్తాను నేను. పరమేశ్వరుడు అంతటి గొప్ప అదృష్టం నాకు ఇచ్చాడని నేనైతే చాలా ఆనందం పడుతూ ఉంటానండి. ఎందుకంటే మనకు ఎంతో ఉండొచ్చు, ఎన్నో కోట్లు ఉండొచ్చు, ఎన్నో ఇల్లులు ఉండొచ్చు. ఎన్ని ఇల్లులున్నా ఒక ఇంట్లోనే ఉంటామనుకోండి, ఎంతో సౌభాగ్యం ఉండొచ్చు. రిలేషన్ అనేది సరిగ్గా లేకపోయి మరి అలా అండర్స్టాండింగ్గా లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నా చాలా బాధ సుమండి. నిజంగా అలాంటివి చూడటానికి తట్టుకోలేదండి, కన్న హృదయం తట్టుకోలేదు. పెద్దవాళ్ళుగా వాళ్ళ తరపు వాళ్ళైనా, మన తరపు అమ్మాయి తరపు వాళ్ళైనా, అబ్బాయి తరపు వాళ్ళైనా అని. కానీ వాళ్ళు బాగా ఉన్నారు అనేది ఉంటుంది చూసారా, అది ఎన్నో కోట్ల జన్మల పుణ్యం అనే నేను అంటానండి నిజంగా. అలానే మరి నాకు భగవంతుడు ఇచ్చిన పిల్లలు మా జ్యోతి, మరి మా జ్యోతి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ శ్రీవారు చాలా మంచి హృదయం. అత్తమ్మ అని నోట్లో పంచదార పోసుకున్నట్టు పిలుస్తారు. కానీ దేవుడిచ్చిన వాళ్ళు కూడా అంతే గొప్ప వాళ్ళు ఇచ్చాడండి నాకు. అది నిజంగా పూర్వజన్మ సుకృతినే అనుకుంటానండి. నిజంగా పూర్వజన్మలో ఎప్పుడో ఏ బంగారు పువ్వులతో పూజ చేసానో అనుకుంటాను. ఆనందంలో తడబడిపోతున్నాను సుమండి, ఏమనుకోవద్దే. అయితే మరి మా పెద్దలుడు గారికి ఏమి ఇష్టం అని అంటే హైదరాబాద్లో ఉండే మా జ్యోతి గారు ఆయన గారికి, మరి ఆయనకి ఏమి ఇష్టం అనేది మరి రావాలి మా ఇంటికి, నేను చేసి పెట్టాలనుకోండి. ఇదైతే మరి మా సాయి, మా పెద్ద పాప గారు వాళ్ళ ఆయన గారికి అయితే ఇది చాలా ఇష్టం అండి. మరి ఇలా చేయడం ఎలా చేసాను అనుకుంటున్నారు కదా, ఏమీ లేదండి, ఏమీ పెద్ద పని కాదు. చికెన్ తెచ్చుకున్న తర్వాత ఎన్ని మాటలు వాష్ చేస్తారో మీ ఇష్టం, ఎవరి విధానాన్ని బట్టి వాళ్ళు. నేనైతే 3 మాటలు కడుగుతానండి. కడిగేసిన తర్వాత ఇలాగ దీంట్లో వేసేసి పసుపు వేస్తానండి ఫస్ట్, తర్వాత కారం వేస్తాను, తర్వాత కొంచెం ఉప్పు వేస్తాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేకపోతే నూరుకున్న మసాలా ముద్ద కానీ, నా దగ్గర నూరుకున్న మసాలా ముద్ద ఉంటుందండి. ఆ ముద్ద ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఉంటుంది రెడీగా. ఆ చక్కగా ముద్ద వేసేసి కొద్దిగా నీళ్ళు వేసి కొంచెమే మాత్రం నూనె వేస్తాను. అది అలా ఉడకనిచ్చేస్తానండి. చక్కగా ఉడికిన తర్వాత దగ్గరికి అవుతుంది అనగా కొంచెం కరివేపాకు వేస్తాను. అంతే, ఇలా ఫ్రై అయిపోయింది చూసారా. ఇది మనం రైస్లో కలుపుకుని తినడానికి కూడా చాలా బాగుంటుంది. చపాతీ కానీ చెప్పను, అంటే పెద్ద గ్రేవీ ఉండదు కదా, ఎక్కువగా గ్రేవీ అనేది ఉండదు కాబట్టి మనం దీనికి కాంబినేషన్ చారు పెట్టుకుని తింటేనండి ఇంకా చాలా బాగుంటుందన్నమాట. చికెన్ ఇష్టమైన వారు ఈ ఫ్రై ముఖం మొత్తినట్లుగా ఉండదు. మరి వేరేగా చాలా రకాలుగా గట్టిగా వచ్చేలా ముక్క, మరి అలాగే ఓవెన్లో పెట్టుకుని మరేమో ఇంకా నూనెలో దేవునట్టు చాలా రకాలుగా చేస్తారు. ఆ ఫ్రైలన్నిటికన్నా కూడా ఇది చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి కొంచెం రైస్లో కలుపుకోవచ్చు. చక్కగా చారేసుకుని ముక్క నంజుకుని తింటుంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక ముక్క కన్నా ఎక్కువ తినలేంచమండి, ఇన్ని చెప్తున్నాను కానీ నేను. అయితే మరి మా అల్లుడు గారికి చాలా ఇష్టం. అలాగే అంటే చిన్న ఆయన అది ఇది అని అండగాని, ఇది ఇష్టం అది ఇష్టం అండు కానీ అందుకు గమ్ముని ఆయన మాట రాదు. కానీ ఇది అయితే మా పెద్దల్లుడికి చాలా ఇష్టం అన్నమాట. మరి పెళ్ళైన కొత్తలో వస్తూ ఉంటారు కదా, పాప పెళ్ళైన కొత్తలో ఇంటి అల్లుడు వస్తూ ఉన్నప్పుడు చక్కగా ఆయనకి ఇష్టం అన్నారనేసి ఏ కూర వండినా ఇలాంటి ఈ ఫ్రై చేసేయడం, చికెన్ ఫ్రై. మరి ఇంకొకటండి, బీరకాయ వేపుడు అంటే చాలా ఇష్టం ఆయనకి. బీరకాయ వేపుడు ఇంత బాగుంటుందా, చాలా బాగుంది, ఇలా వేపుతారా అన్నారు. అంటే వాళ్ళ మమ్మీ కూడా చేసి పెట్టుంటారు. అంటే ఆయన అలా అన్నారనేసి వచ్చినప్పుడల్లా ఏ కూర ఉన్నా సరే చికెన్ ఫ్రై, ఈ చికెన్ ఫ్రై ఎలా ఉన్నా కానీ బీరకాయ వేపేసేవాళ్ళు అండి చక్కగా. ఆయన అయితే చాలా మురిసిపోయి, ఏంటి ఇష్టం అన్నానని ఇంత ఇలా చేసేస్తారా వచ్చినప్పుడల్లానా అనేవారు అనమాట. అయితే మరి ఎవరన్నా ఇష్టం అన్నారంటే పిల్లలైనా ఎవరైనా వారికి ఇలా శుభ్రంగా చేసి పెట్టడమే కదండి తల్లిదండ్రులుగా మన బాధ్యత. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.